నమస్తే, welcome to today 18 news. అదిలాబాద్ జిల్లా బేలా మండలంలోని మసాలబి గ్రామంలో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవ వేడుకలు. వైస్ ఎంపీపీ బండి సుజాత, సుదర్శన్ బత్తుల సుదర్శన్ సొసైటీ చైర్మన్ బుబాన్ రమేష్, బి గంభీర్, పూల్మారే హుస్సేన్, చిన్న పెద్ద గ్రామస్తులందరూ పాల్గొన్నారు.
క్రితముగా ఇక్కడ రామాలయ ఆలయం స్థాపన అయింది. గత 11 సంవత్సరాల నుంచి నిర్విఘ్నముగా నిరాడంబరంగా రామ కళ్యాణం అత్యంత వైభవపేతంగా గ్రామస్తులు భక్తులు నిర్వహిస్తున్నారు. నేను గత 5 సంవత్సరాల నుంచి ఈ మసాలా గ్రామంలో రామ కళ్యాణం అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడి రామాలయ విశేషాలు చాలా అద్భుతమైనటువంటిది. ఇక్కడ ఏది కోరుకున్న కొంగు బంగారంగా రాముడి యొక్క అనుగ్రహము అందరి భక్తుల పట్ల ఎవరు మొక్కినా కానుడుగా వాళ్ళకి తప్పకుండా నెరవేరుతుంది. ఇక్కడ ఆలయ కమిటీ కానీ ఇక్కడ ఆలయంలో ఉన్నటువంటి భక్తులు గ్రామస్తులు ప్రతి సంవత్సరం ఇంత వైభవపేతంగా కళ్యాణం చేస్తున్నారు. వీరికి ఎప్పుడు కూడా రాముడి యొక్క సంపూర్ణ కరుణ కటాక్షాలు ఉండాలని చెప్తూ బోలో రాజా రామచంద్ర భగవాన్. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సహజే పచరదాం శతం. మాంగళ్యం తంతునానేన తవ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సహదేవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన సర్వభక్తన హేతునా కంఠే బధ్నామి సుభగే సహదేవ శరదాం శతం. లోక కళ్యాణార్థం శ్రీ కోదండరామస్వామి దేవత మాంగళ్యసూత్ర దేవతాభ్యో నమః. చింతామణి దేవరం లేన్యాశ్రిం గిరిజాత్మకం సురవరం విఘ్నేశ్వరం రామాంజనేయ నాయకం గణపతిం కుర్యాత్ సదా మంగళం. సావధానం, సావధానం, సుముహూర్తే సావధానం, శుభలగ్నే సావధానం, శ్రీలక్ష్మీనారాయణ చింతన.
सरस्वती च यमुना गोदावरी नर्मदा कावेरी शरयू महेंद्र तनया शर्मण्वते वेदिका विप्रावेत महासुरणजे ज्ञाता गया गंडके पूर्णा पूर्ण सरेत सदा शुभमंगल सावधान।
लक्ष्मीनारायण చింతన. భువనత్రయం ప్రగతిత దేవాన్ మనుష్యో నాథ సంస్తోతో కరుణో నిధి కరుణయా మార్తాండవం చాయిత కౌసల్యా. సావధానం, లక్ష్మీనారాయణ చింతన సావధానం. ఉమామహేశ్వర. తస్మై దేవా. సౌమ్యవాసరే శుభవాసరే ఆశ్లేషా శుభయోగే శుభకరణ ఏవం గ్రహ
ముందు పెళ్లి చేస్తే ఇటు ఏడు తరాలు, అటు ఏడు తరాలు చూస్తుండే. అలాగే ఇక్కడ శ్రీరాముడు ఎవరు, శ్రీరాముడి తాత ఎవరు, శ్రీరాముడి ముత్తాత ఎవరు, శ్రీరాముడి తండ్రి ఎవరు, అసలు శ్రీరాముడు ఎవరు, ఎవరు ఎవరికి వివాహం చేస్తున్నారు అనేటువంటిది ఇప్పుడు చెప్తాను వినండి. శ్రీరామచంద్రనామధేయస్య చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. శ్రీరాముడి ముత్తాత పేరు వశిష్ఠ మిత్ర కౌండిన్య, ఆయన గోత్రం పేరు కౌండిన్య గోత్రం. ప్రయాతి ప్రవరాన్విత వాసిష్ఠ నాథాయ ధీమహి తన్నో సంధి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే రుద్రపత్న్యై చ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. గణాంబికాభ్యాం నమః. సువర్ణవేదోక్తమంత్రపుష్పాక్షరాం సమర్పయామి. అక్కడ గణపతి గౌరవ అక్షతలు వేసి దండం పెట్టుకోండి. సువర్ణవేదోక్తమంత్రపుష్పాక్షరాం సమర్పయామి. ఆత్మదక్షిణాక్షరాం సమర్పయామి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పండి. విఘ్నం నాశయ మే సర్వ నాశాయ మాతృరూపేణ లక్ష్మీ రూపేణ బుద్ధి రూపేణ లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి. పెట్టుకోండి. సర్వే భక్తజనానాం గణేశ గౌరీ దేవత సదా నిర్మాణ స్థితిర్త గృహ్ణీయ. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు భవంతో భవంతో ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే చ నిగమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తత్ర న జాయతే.
తిప్పుమా కాకా.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అభీష్టకామసిద్ధ్యర్థం పురతోత్పురాసరే సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. చేతిలో అక్షంతలు తీసుకోండి, ఎడమ చేతిలో వేసుకోండి, కుడి చేతిలో రెండు అక్షంతలు గణపతి గౌరి పైన వేసుకోండి. ఓం శ్రీ లక్ష్మీ నారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, శ్రీపురందరాభ్యా నమః, అరుంధతీ వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, పార్వతీ పరమేశ్వరాభ్యా నమః, స్వాహా వైశ్వానరాభ్యా నమః, ఇష్టదేవతాభ్యో నమః. మీ ఇంటి దేవుడు, మీకు ఇష్టమైన దేవుడు, మీ అమ్మ నాన్న మనసులో తలుచుకుని అక్షంతలు వేయండి. ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవత శ్రీరామ సీత లక్ష్మణ ఆంజనేయ స్వామి పరివార దేవతాభ్యో నమః, గ్రామదేవత శ్రీ అడలి పోచమ్మ దేవత సహిత హనుమంత దేవతాభ్యో నమః. మాతా పితృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమిపాలక ఏతేషామపి రోధేన బ్రహ్మకర్మ సమారభేతు. దీంట్లో ప్రాణాయామం పట్టుకొని మగవాళ్ళిద్దరు కూడా 5 వేలు. ఓం యోదేవతాత్మాకం ధియో ధర్మానికోతర వేద ఏతస్య యద్ధర్గ తత్వరేణ్యం ఉపాస్మహే బ్రహ్మభూర్భువస్వరో. చేయండి. ఆడవాళ్ళ కలశంలో ఉన్నటువంటి పువ్వుతోటి నీళ్లు వాళ్ళ చేతిలో పోయండి. మీరు రెండు చేతులకు రాసుకోండి. నీళ్ళు పోయండి వాళ్ళ చేతిలో.
ఇది వస్తలేక.
మగవాళ్ళు మాత్రమే తీసుకోండి.
తెలియట తెలియట చేతులు లక్ష్మణుడు.
ఇట్లా పట్టుకోండి, మమ అనుకోండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మమ అనుకోండి.
శ్రీ పరమేశ్వరం ప్రీత్యర్థం కృపాముదయానంద శుభే శోభనే ముహూర్తే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మధ్యప్రదేశే భారతదేశే తెలంగాణ రాష్ట్రే ఆదిలాబాద్ జిల్లే బేలా మండలే మసాలబీ గ్రామే స్థితానాం శ్రీ శ్రీ క్రోధనామ క్రోధకృత్నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే అద్య నవమ్యాం వాసరవాసరస్తు అద్య వాసరః సౌమ్యవాసరే శుభవాసరే ఆశ్లేష నక్షత్రే శుభయోగే శుభకరణ చెప్పండి. ఏవం గుణ గ్రహ గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం యజమానస్య గోత్రోద్భవస్య పెద్దపల్లి మల్లన్న గోత్రోద్భవస్య సుదర్శన్ నామధేయస్య తద్ధర్మపత్ని అఖండలక్ష్మీ భాగ్యవతి సుజాత నామధేయస్య తత్పుత్రస్య అభిలాష్ నామధేయస్య తద్ధర్మపత్ని సంకీర్తన నామధేయస్య ద్వితీయపుత్రస్య సతీష్ నామధేయస్య సకుటుంబస్య మీ గోత్రం ఉబాల్ గోత్రోద్భవస్య మీ పేరు దేవిదాస్ నామధేయస్య తద్ధర్మపత్ని అఖండలక్ష్మీ భాగ్యవతి లక్ష్మీబాయి నామధేయస్య తత్పుత్రస్య వామన్ నామధేయస్య పెళ్ళైందా? ధర్మపత్ని ఏం పేరు? క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య.